హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Real News. Real News ప్రేక్షకులకు ఒక చిన్న రిక్వెస్ట్, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర శాసనసభ మూడో విడత సమావేశాలు ఈ నెల ఇరవై మూడున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానున్నాయి. శాసన మండలి సమావేశాలు మరుసటి రోజు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు మొదలవుతాయి. ఈ మేరకు రాష్ట్ర గవర్నర్ తరపున అసెంబ్లీ కార్యదర్శి డాక్టర్ వి నరసింహాచార్యులు గురువారం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల ఇరవై మూడున ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు ఆగస్టు మొదటి వారం వరకు కొనసాగే అవకాశం ఉంది. తొలి రోజు సభలో దివంగత ఎమ్మెల్యే లాస్య నందితతో పాటు ఇటీవల కాలంలో మరణించిన పలువురు మాజీ ఎమ్మెల్యేల మరణంపై సంతాపం ప్రకటించిన తర్వాత సభ వాయిదా పడుతుంది. ఈ నెల ఇరవై నాలుగున శాసనసభ శాసన మండలి సమావేశమై సాధారణ బిజినెస్ను చేపట్టే అవకాశం ఉంది. అలాగే ఇరవై ఐదున ఉదయం సభలో రాష్ట్ర వార్షిక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశం ఉన్నాయి. ఇరవై ఆరున అసెంబ్లీ సమావేశాలు విరామం ప్రకటించి ఇరవై ఏడున బడ్జెట్ ప్రసంగంపై చర్చ చేపడతారు. బోనాల పండగ సందర్భంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో సభకు మరోసారి విరామం ప్రకటించి తిరిగి ఈ నెల ముప్పై నుంచి సమావేశాలు కొనసాగుతాయి.